నమస్కారం ఫ్రెండ్స్. రామాయణమంటే కేవలం రాముడు రావణుణ్ణి చంపిన కథ మాత్రమే కాదు. అది ధర్మం, నీతి మరియు అంతులేని జ్ఞానానికి ప్రతీక. మనందరికీ తెలుసు రావణుడు సీతమ్మను అపహరించిన దుర్మార్గుడని. కాని రామాయణ యుద్ధం ముగిసిన వెంటనే ఒక ఆశ్చర్యకరమైన సంఘటన జరిగింది. రావణుడు యుద్ధభూమిలో చావు బతుకుల మధ్య ఉన్నాడు. ఆ సమయంలో శ్రీరాముడు విజయాన్ని ఆస్వాదించలేదు. బదులుగా తన తమ్ముడు లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ, వెళ్ళు, ఆ రావణుడి పాదాల చెంత కూర్చుని రాజనీతిని, జ్ఞానాన్ని నేర్చుకో అని చెప్పాడు. ఒక శత్రువు దగ్గరకు, అది కూడా చనిపోతున్న రాక్షసుడి దగ్గరకు రాముడు తన తమ్ముడిని ఎందుకు పంపించాడు? రావణుడు లక్ష్మణుడికి చెప్పిన ఆ అంతిమ పాఠాలేంటి? ఈరోజు వీడియోలో ఆ ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. మిత్రులారా, మనం రావణుణ్ణి కేవలం విలన్గా మాత్రమే చూస్తాం. కాని రాముడికి తెలుసు రావణుడు సామాన్యుడు కాదని. రావణుడు పుట్టుకతో బ్రాహ్మణుడు, గొప్ప శివభక్తుడు, వేదాలను ఔపోసన పట్టిన పండితుడు మరియు అద్భుతమైన పరిపాలనా దక్షుడు. అహంకారం, పరస్త్రీ వ్యామోహమనేవి లేకపోతే రావణుడంత గొప్ప జ్ఞాని మరొకరు ఉండరు. అందుకే ఆ జ్ఞానం రావణుడితో పాటే అంతరించిపోకూడదని రాముడు భావించాడు. మనిషి చనిపోయే ముందు అహంకారం నశించి సత్యం మాత్రమే మిగులుతుంది. ఆ సమయంలో వారి మాటలు ఎంతో విలువైనవి. అందుకే రాముడు ఈ నిర్ణయం తీసుకున్నాడు. రాముడి ఆజ్ఞ మేరకు లక్ష్మణుడు రావణుడి దగ్గరకు వెళ్లాడు. కాని మనసులో ఇంకా శత్రుభావముంది. వెళ్లి రావణుడి తల దగ్గర నిలబడ్డాడు. కాని రావణుడు కనీసం కళ్ళు కూడా తెరవలేదు, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. లక్ష్మణుడు కోపంగా వెనక్కి వచ్చి రాముడితో, అన్నయ్యా, అతడు చనిపోతున్నా కూడా అహంకారం తగ్గలేదు, నాతో మాట్లాడలేదు అని చెప్పాడు. అప్పుడు రాముడు చిరునవ్వుతో, లక్ష్మణా, నువ్వు జ్ఞానాన్ని ఆశిస్తున్నావు. ఒక గురువు దగ్గర జ్ఞానం నేర్చుకోవాలంటే వినయముండాలి. తల దగ్గర నిలబడి అధికారం చూపిస్తే విద్య రాదు. వెళ్ళి అతని పాదాల దగ్గర కూర్చో, అప్పుడు అతను తప్పక బోధిస్తాడు అని చెప్పాడు. రాముడి మాటతో తన తప్పు తెలుసుకున్న లక్ష్మణుడు వెంటనే వెళ్లి రావణుడి పాదాల చెంత చేతులు జోడించి కూర్చున్నాడు. అప్పుడు రావణుడు కళ్ళు తెరిచి మూడు అద్భుతమైన జీవిత సత్యాలను బోధించాడు. రావణుడు చెప్పిన మొదటి పాఠం శుభస్య శీఘ్రం. రావణుడు లక్ష్మణుడితో ఇలా అన్నాడు, లక్ష్మణా, శుభకార్యాలను ఎప్పుడూ వాయిదా వేయకూడదు. ఏదైనా మంచి పని చెయ్యాలనిపిస్తే వెంటనే చేసెయ్యాలి. అదే చెడు పని అయితే ఎంత వీలైతే అంత ఆలస్యం చెయ్యాలి. నేను స్వర్గానికి నిచ్చెనలు వేయాలనుకున్నాను, కాని రేపు చేద్దాంలే అని వాయిదా వేశాను. ఈలోగా కాలం గడిచిపోయింది. అదే సీతను ఎత్తుకురావడమనే చెడ్డ పనిని క్షణాల్లో చేశాను. అదే నా పతనానికి కారణమైంది. అందుకే మంచిని ఎప్పుడూ ఆలస్యం చేయకు అని చెప్పాడు.
రెండవ పాఠం: శత్రువుని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. రావణుడు గొప్ప వీరుడు, ఇంద్రుణ్ణి గెలిచినవాడు. కాని అతను ఓడిపోవడానికి కారణం ఓవర్ కాన్ఫిడెన్స్. నరులు, వానరులు నాకు ఆహారంతో సమానం, వాళ్లు నన్నేం చేస్తారు అని రాముణ్ణి, వానర సైన్యాన్ని తక్కువ అంచనా వేశాడు. బ్రహ్మదేవుడి దగ్గర వరం కోరుకున్నప్పుడు కూడా మనుషులను లెక్కలోకి తీసుకోలేదు. అదే అతని కొంపముంచింది. జీవితంలో మన ప్రత్యర్థి చిన్నవాడైనా సరే ఎప్పుడూ తక్కువగా చూడకూడదు అని చెప్పాడు. మూడవ మరియు అత్యంత ముఖ్యమైన పాఠం: నీ రహస్యం ఎవ్వరికీ చెప్పకు. రావణుడిలా అన్నాడు, లక్ష్మణ, నా చావు నా నాభిలో ఉన్న అమృతంలో ఉందని నా తమ్ముడు విభీషణుడికి మాత్రమే తెలుసు. నేను నా సొంత తమ్ముడే కదా అని ఆ రహస్యాన్ని చెప్పాను. కాని చివరికి అదే నా మరణానికి కారణమైంది. ఈ ప్రపంచంలో ఎంతటి ఆప్తులైనా సరే నీ బలహీనతను లేదా అత్యంత ముఖ్యమైన రహస్యాన్ని ఎవ్వరితోనూ పంచుకోకూడదు. ఎందుకంటే సంబంధాలు ఎప్పుడు ఎలా మారతాయో ఎవ్వరికీ తెలియదు అని చెప్పాడు. చూశారా ఫ్రెండ్స్, రావణుడు రాక్షసుడే కావచ్చు, కాని చివరి క్షణంలో అతనిచ్చిన జ్ఞానం నేటికీ మనందరికీ ఆచరణీయం. ఇక్కడ మనం రాముడి గొప్పతనాన్ని కూడా మెచ్చుకోవాలి. తన భార్యను ఎత్తుకుపోయిన శత్రువులో కూడా ఉన్న జ్ఞానాన్ని రాముడు గౌరవించాడు. జ్ఞానం ఎక్కడున్నా, ఎవరి దగ్గర ఉన్నా స్వీకరించాలి అనేదే ఈ కథ సారాంశం. అహంకారం జ్ఞానానికి శత్రువు, వినయం విజయానికి మిత్రుడు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. రావణుడు చెప్పిన ఈ 3 పాఠాల్లో మీకు ఏది బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.